Nellore rural నియోజకవర్గ పరిధిలోని 23వ డివిజన్ పడారుపల్లి హరిజనవాడలో సుమారు 30 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్లు మరియు డ్రైన్ల పనులకు శంకుస్థాపన చేశారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శులు దొడ్డపనేని రాజానాయుడు, జెన్ని రమణయ్య. 23వ డివిజన్లో నాకు అతిపెద్ద భారీ మెజారిటీ ఇచ్చారు. ఈ డివిజన్లో వైసీపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2000 మెజారిటీ వస్తుందని ఉత్తర కుమార ప్రగల్భాలు పలికారు. కానీ ఒక్క పోలింగ్ బూత్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీయే రాలేదు. అన్ని పోలింగ్ బూత్లో కూడా తెలుగుదేశం పార్టీకే మెజారిటీ వచ్చిందని ఆయన అన్నారు. ప్రజలు మన మీద చాలా నమ్మకం పెట్టుకున్నారని, 10 మందికి మేలు చేసే పనులకు శ్రీకారం చుడదామని, మన కోసం కష్టాల్లో పనిచేసిన నాయకుల కార్యకర్తల గౌరవం పెరిగే విధంగా వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామంటూ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఒక వారం రోజులుగా రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరను తలపిస్తూ ముందుకు సాగుతున్నాయని, రాజకీయ కక్ష సాధింపు చర్యలకు ఏ ఒక్క నాయకుడు పాల్పడనని సహించనంటూ ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మేకల మధు, పామూరు సుధాకర్ రెడ్డి, నన్నం శ్రీనివాసులు, నెర్లపూడి సుధాకర్, సుబ్బారావు, మల్లికార్జున, నగల్ల బాబూజీ, శిఖారి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
లక్షల రూపాయల వ్యయంతో రోడ్లు, కాలువలు నిర్మాణం దానికి ఈనాడు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అత్యంత వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందివ్వమని కార్పొరేషన్ అధికారులకి చెప్పడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఈ విస్తరిస్తున్న ప్రాంతాలలో రోడ్లు, కాలువలు, కరెంటు, మంచినీటి సౌకర్యం ఎంతో ముఖ్యం. వాటన్నిటి మీద ప్రత్యేకంగా దృష్టి సారించి ఎక్కడికక్కడ అభివృద్ధి పనులకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. రూరల్ నియోజకవర్గంలో గత వారం రోజులుగా అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించే రీతిలో ఓ వారం రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఓ జాతరని తలపిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాయి. అదేవిధంగా వచ్చే 25 రోజుల పాటు ఈ పనులు ఇంకా ఇంకా కూడా అనేక ప్రాంతాల్లో ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ డివిజన్ అతిపెద్ద డివిజన్, కాలనీలు 23వ డివిజన్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతా కూడా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు 100కు 100% నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో కనీస వసతుల కల్పన కోసం తీవ్రంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉన్న గత 10 ఏళ్లుగా ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. కానీ దురదృష్టం, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 16 నెలల పాటు అధికార పార్టీకి నేను దూరంగా జరిగిన తర్వాత రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకి అడుగడుగున అడ్డుకున్నారు. ఎక్కడా కూడా నిధులు కేటాయించకుండా పొరపాటున కేటాయించిన అరాకొర నిధులు కేటాయించి ఆ యొక్క పనులు ఎక్కడ జరగకుండా కూడా నా మీద కోపాన్ని, రాజకీయంగా నా మీద ఉన్న కోపాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూపించడం జరిగింది. ఆ రోజు ఎక్కడికక్కడ మాటలు చెప్పి సరిపెట్టుకున్నారు తప్ప అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ముందుకు రాలా. ఈరోజు ఆ అభివృద్ధి కార్యక్రమాల్ని ఒక జాతరని తలపించే రీతిలో ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. రూరల్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. అయితే ఇవే సరిపోవు, ఇంకా చాలా చాలా నిధులు కావాలి. ఎందుకంటే రూరల్ నియోజకవర్గంలో వేగవంతంగా విస్తరిస్తుంది కాబట్టి, మరీ ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో 23, 24, 30, 31 ఈ యొక్క డివిజన్లు, 25 ఉజ్జీవ నెల్లూరు, ఒక పడారుపల్లి ప్రాంతం కావచ్చు, కల్లూరుపల్లి ప్రాంతం కావచ్చు, లేదా ఉజ్జీవ నెల్లూరు కావచ్చు, కొత్తూరు ప్రాంతం కావచ్చు, ఈ యొక్క డివిజన్లలో అనేక సమస్యలు ఉన్నాయి. వీటి కోసం అధికంగా నిధులు కేటాయించమని అధికారులను కూడా ప్రత్యేకంగా కోరటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈరోజు 40 లక్షల రూపాయల వ్యయంతో పనులు ప్రారంభిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంతకు పదింతల పనులు ప్రారంభించేదానికి డివిజన్లో శాయశక్తిలో కృషి చేస్తానని మాట ఇస్తూ, ఈ సందర్భంగా ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, నా శ్రేయోభిలాషులకి నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు పూర్తయినాయి. ఒక చరిత్ర సృష్టించే మెజార్టీని రూరల్ నియోజకవర్గంలో ప్రజలు మనకు అందించారు. అన్నిటికీ మించి పడారుపల్లి ప్రాంతంలో చాలామంది కళ్ళు తెరిపించారు. పడారుపల్లి ప్రాంతంలో ఈ యొక్క 23వ డివిజన్లో ఎవరికి వారు కాలు ఎగరేస్తూ ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు రావని, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఓట్లు రావని, ఇదేదో మా సామ్రాజ్యాలని చాలామంది పాపం ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, ఉత్తర కుమార ప్రగల్భాలు. వారందరి ప్రగల్భాలకి ప్రజలు ఫుల్ స్టాప్ పెట్టారు. అతి పెద్ద భారీ మెజార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నియోజకవర్గం మొత్తం మీద మనకి దాదాపుగా 36,000 ఓట్ల మెజార్టీ వస్తే, పడారుపల్లి ఏదైతే 23వ డివిజన్ ఉందో ఈ 23వ డివిజన్లో పడారుపల్లె, సుందరయ్య కాలనీయా, ఆ ప్రాంతమా ఈ ప్రాంతమా అని సంబంధం లేకుండా ఈ యొక్క డివిజన్లో అతిపెద్ద భారీ మెజార్టీ. ఒక రకంగా చెప్పాలంటే అన్ని బూతుల్లో కూడా పడారుపల్లి ఈ యొక్క 23వ డివిజన్లో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాళ్ళ ఎగరేసి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికి పడారుపల్లిలో ఏదైతే 23వ డివిజన్లో 2,000 మెజార్టీ, 3,000 మెజార్టీ మాకు వస్తుందని చెప్పని రకరకాల ప్రగల్భాలు పలికారు. వాళ్ళందరి ప్రగల్భాలకి ప్రజలు స్వస్తి పలికి ఒక్క పోలింగ్ బూత్లో కూడా 23వ డివిజన్లో ఒక్క పోలింగ్ బూత్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాలా. అన్ని పోలింగ్ బూత్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి మెజార్టీ వచ్చింది. ప్రజలు మన మీద అంత నమ్మకం పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఉండే నాయకులు నేను కోరేది ఒకటే, ఎన్నికలు పూర్తయినాయి, మనం గెలిచాం, ప్రభుత్వ అధికారంలో ఉన్నాం. 10 మందికి మేలు చేసే పనులకి శ్రీకారం చుట్టండి. ఎక్కడా ఎవరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏ ఒక్కరిని కూడా వేధించొద్దు. ప్రజలు మనకిచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రజలు మనకిచ్చిన అధికారం ద్వారా 10 మందికి మేళ్లు ఎలా చేయాలా, ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏ విధంగా రావాలా అన్న దిశగా ఆలోచించేద్దాం. అంతేకాకుండా మన కోసం కష్టం చేసిన, ముఖ్యంగా అధికారానికి దూరంగా జరిగిన తర్వాత ఆ 16 నెలలు మన కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలు దండిగా ఉన్నారు. అందులో ఈ ప్రాంతంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారందరి ఆకాంక్షలు నెరవేరే విధంగా, వారి సంక్షేమం కోరుకునే విధంగా, వారి గౌరవం పేర్కొనే విధంగా, ఎవరైతే కష్టాల్లో మనతో పనిచేశారో ఆ కార్యకర్తల నాయకుల గౌరవం పెరిగే విధంగా, సంక్షేమం కోరే విధంగా, అదేవిధంగా మనకి ఓట్లు వేసి ప్రజలు దీవించారో ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెట్టాలా, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా సాగాలా అన్న రీతిలో ముందుకు సాగుతాం. ఆ దిశగా ముందుకు సాగాలని ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలకి ఏ ఒక్క నాయకుడు పాల్పడినా నేను సహించనని దయచేసి అర్థం చేసుకోమని, ప్రజల్లో ఇంత నమ్మకం మన మీద ఉన్నప్పుడు ఇంకా గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నం చేద్దాం, ఆ దిశగా ఆలోచించాలని చెప్పి కోరుతూ, ఎక్కడా కూడా రాజకీయ వాదాలు లేకుండా అభివృద్ధి, సంక్షేమం ఆ యొక్క ధ్యేయంగా ముందుకు సాగుదామని తెలియజేస్తున్నాం.
గతంలో 3000 పెన్షన్ పెంచింది గౌరవనీయులు సీఎం, అప్పటి సీఎం, ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆయన పదవి బాధ్యతలు ఈ 2024లో చేపట్టిన తొలిసారే వికలాంగులకు ఇచ్చిన మాట ప్రకారం 3000కి 3000, 6000 పెంచి ఇచ్చి మా భవిష్యత్తుకు ఒక బాటలు వేశారు. ఆయనకి కృతజ్ఞతగా నేను నాకొచ్చిన 6000లో 3000 రూపాయల పెన్షన్ మా శ్రీధర్ రెడ్డి సార్ ద్వారా రాజధాని నిర్మాణం కోసం ఇవ్వాలనుకుంటున్నాను. దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే శ్రీధర్ రెడ్డి సార్కే ఎందుకు ఇవ్వాలనుకుంటున్నానంటే ఆ రాజధాని భూముల కోసం, ఆ రాజధాని రైతుల కష్టాలు తెలిసి క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళి ఒక రోజంతా రాజధాని ఉద్యమాల్లో రోజుల తరబడి శ్రీధర్ రెడ్డి సారు ఆ రైతుల కోసం పోరాడిన విధానం నచ్చి ఒక వికలాంగుడిగా సారు ద్వారా రాజధాని నిర్మాణం కోసం నాకొచ్చిన 6000 రూపాయలు పెన్షన్లో 3000 రూపాయలు నా భవిష్యత్తు కోసం 3000 ఉంచుకొని మిగతా 3000 రూపాయలు నేను మా గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సార్ ద్వారా రాజధాని నిర్మాణం కోసం పంపిస్తున్నాను. ఆ రాజధాని నిర్మాణంలో కీలక పాత్ర వహిస్తున్న శ్రీధర్ రెడ్డి సార్కి మేము ఎప్పుడు మా నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం 23వ డివిజన్ తరపు నుంచి రుణపడి ఉంటామని చెప్పని తెలియజేస్తున్నాం. ఇది మేము సీనన్న మదన్న ద్వారా వారి ఆధ్వర్యంలో మీకు అందజేస్తున్నాం సార్.